Eid Mubarak రాష్ట్ర ప్రజలందరికీ. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ గవర్నమెంట్, మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. గత ప్రభుత్వంలో అయితే చాలా కష్టమయ్యేది. ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్క మహిళలు కానీ, ప్రతి ఒక్కరు పిల్లలు కానీ చాలా సంతోషంగా ఉంటున్నాము. ఎందుకంటే మా నీళ్ళు, మా ఉద్యోగాలు, మా పిల్లల బతుకులు నెరవేరుతున్న మన సే సీఎం రేవంత్ రెడ్డి గారికి నేను మనస్ఫూర్తిగా ఈద్ ముబారక్ అని చెప్పే జరుగుతుంది. మళ్ళీ ఇక్కడ మా వరంగల్లో కూడా మన నాయిని రాజేందర్ రెడ్డి గారు చాలా అభివృద్ధి పనులు చేస్తున్నారు. తను తన ఏ ఏరియాకి వెళ్ళినా ఆ ఏరియాలో డెవలప్మెంట్ చేస్తున్నారు ప్రతి ఒక్క డివిజన్లో. ఆ ఎమ్మెల్యే మాకు దొరకడు చాలా అదృష్టము. మేము ఏ పుణ్యం చేసుకున్నామో ఇలా మా నాయిని రాజేందర్ రెడ్డి గారు మాకు ఎమ్మెల్యేగా వచ్చినందుకు మేము చాలా సంతోషపడుతున్నాము. మేము ఏ మేము ఉద్యమకారులం ఏదైతే కళ కన్నామో ఆ కళ నెరవేర నెరవేరుస్తున్నందుకు నేను చాలా మేము మీకు మనస్ఫూర్తిగా ఇచ్చేస్తున్నాం సార్. కాబట్టి మా ఉద్యమకారులు, మా అమరులైన బిడ్డల కళలని మీరు నెరవేరుస్తున్నందుకు మేము చాలా సంతోషపడుతున్నాం. ప్రజలు మెయిన్గా మహిళలకు గుర్తింపు ఇచ్చిన మొదటి నాయకుడు అంటే అది మీరు సీఎం రెడ్డి సీఎం రేవంత్ రెడ్డి గారి గారు కాబట్టి నేను చాలా సంతోషపడుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు సంతోషంగా ఉండాలి, ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉండాలి, అందులో నేను ఉండాలని నేను కోరుకుంటున్నా. రేవంత్ రెడ్డి గారు ఆరు పథకాలు పెట్టారు. ఆ ఆరు పథకాలు నెరవేరి నెరవేరుతున్నాయి. ఇంకొక వన్ టూ ఉన్నాయి కాబట్టి అవి కూడా నెరవేరుతారని కూడా మేము అనుకుంటున్నాం. చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ప్రభుత్వం ఎల్లకాలంగా ఉండాలని నేను అల్లాతోని కోరుకుంటున్నా. రేవంత్ అన్న నూరేళ్ళు చల్లగా ఉండాలి, అతడు అతని ఫ్యామిలీతో చల్లగా ఉండాలని ఆడబిడ్డ దీవెనిస్తున్నాను. మా ఎమ్మెల్యే నాయిని రాజేందర్ రెడ్డి గారు అయితే హండ్రెడ్ పర్సెంట్గా చేస్తున్నారు. థర్టీ ఇయర్స్ నుంచి ఆయన అభివృద్ధి పనులలోనే ఉంటాడు. ప్రతి ఒక్కరు నేను ఉన్నానని ముందుకు వచ్చే ఆ నాయకుడు మాకు రేవంత్ అన్న గిఫ్ట్గా మాకు ఇచ్చినందుకు చాలా సంతోషంగా కోరుతున్నాం. అన్న కూడా మినిస్ట్రీ ఇవ్వాలని కోరుకుంటున్నాం. Thank you.